గుండెపోటు ఎలా వస్తుంది, ఓకే, వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుంది అన్నది చెప్దామండి ఇప్పుడు. సో గుండెపోటు ఏంటంటే ఛాతీలో నొప్పి అనమాట. ఛాతీలో నొప్పి central part of the chest, ఇట్లా ఇక్కడ central part of the chest ఇక్కడ బాగా భరించలేకుండా నొప్పి రావటం, ఓకేనా. ఆ నొప్పి బాగా పిండినట్టుగాని పిసికినట్టుగాని ఉండి ఆ నొప్పి ఈ ఎడం భుజానికి మొత్తం పాకి నొప్పి వచ్చినప్పుడు బాగా గుండె దడ వచ్చి చెమటలు వచ్చి కొంతమందిలో వామిటింగ్ కూడా వచ్చి నొప్పి వెనక వైపుకు కూడా వెళ్ళి కళ్ళు తిరిగి పడిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఈ నొప్పి మ్యాక్సిమం 20 నిమిషాల నుంచి 30 నిమిషాల వరకు, కొంతమందిలో గంట సేపటి వరకు ఉంటుంది. 24 గంటలు ఉండే నొప్పి గుండె నొప్పి కాదు. ఎప్పుడైనా గుచ్చుతున్నట్టుంది అన్నది నొప్పి మాత్రం గుండె నొప్పి కాదు. కొంతమందిలో ఏమంటారంటే అండి, సార్ నాకు ఛాతీలో మంటలాగా ఉంది, మంటలాగా ఉంది, మొత్తం ఉంది అంటారు. ఈ టైంలో మనం చాలా మందిలో మనం చెప్పలేమన్నమాట, అసలు అది గుండెపోటు ఉందా లేకపోతే హార్ట్ బర్న్ ఉందా, అంటే ఏంటంటే గ్యాస్ ట్రబుల్ ఉందా. కంపల్సరీగా ఇట్లా ఉంటే పేషెంట్స్ ఎవరైనా ఉంటే ఎమర్జెన్సీగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరలో దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి ఒక ఈసీజీ అన్నది తీయించుకొని నిర్ధారణ చేసుకోవాల్సి ఉంటుంది.